బేతాళ కథ, ముగ్గురు వర్తకుల కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ అతి భయావహమైన ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నాకొక అనుమానం కలుగుతోంది. నువ్వు సాధించనున్న మహత్కార్యంలో పాలు పంచుకునేందుకు ఎవరో ఒక మిత్రుడు ఉండి ఉండాలి. అలా కానప్పుడు నువ్వు ఒంటరిగా ఇన్ని కష్టాలను సహించడం సాధ్యపడదు. అయితే కార్యసాధన తర్వాత నువ్వు నీ మిత్రుడికిచ్చిన మాట నిలుపుకోగలవా? మనిషి బుద్ధి చంచలం అన్నది కాదనరాని సత్యం. ఇందుకు ఉదాహరణగా ముగ్గురు వర్తకుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అతి ప్రాచీనమైన ప్రతిష్టానపురంలో జయేంద్రుడు, సోమేంద్రుడు, శివదాసు అనే ముగ్గురు వర్తకులుండేవారు. వాళ్ళు ముగ్గురు దాదాపు సమవయస్కులు. ఒకరినొకరు బావా అని పిలుచుకునేవాళ్లు. వర్తక పనుల మీద పరాయి ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చినప్పుడు ముగ్గురు కలిసి వెడుతుండేవాళ్లు. ఒకసారి వాళ్ళు ఎంతో ప్రసిద్ధి చెందిన ప్రతిష్టానపురపు వజ్రపు గనుల్లో దొరికిన వజ్రాలను కొని సింహపురం అనే నగరానికి బయలుదేరారు. అయితే 2 నెలల తర్వాత శివదాసు లేకుండా జయేంద్రుడు, సోమేంద్రుడు మాత్రమే ప్రతిష్టానపురానికి తిరిగి వచ్చారు. వాళ్ళు దీన వదనాలతో శివదాసు ఇంటికి పోయి అతడి భార్యతో తాము తిరుగు ప్రయాణంలో ఒక రాత్రి వేళ ఒకానొక అడవిలో విశ్రమించవలసి వచ్చిందని, ఆ సమయంలో పులి ఒకటి శివదాసు నోట కరుచుకుని పారిపోయిందని చెప్పారు. అంతేకాక శివదాసు సింహపురంలోని ఒక వర్తకుడికి తన దగ్గర ఉన్న వజ్రాలను సుమత్ర, బాలి ద్వీపాలలో మంచి వెలకు అమ్మేందుకు అప్పుగా ఇచ్చాడని, అతడి నుంచి ధనం వసూలుకు మరుసటి సంవత్సరం రాగలనని చెప్పాడని తెలియపరిచారు. శివదాసుకు ఇంకా యుక్త వయసు రాని ముగ్గురు పిల్లలున్నారు. భర్త దుర్మరణ వార్త విని అతడి భార్య దుఃఖించసాగింది. జయేంద్రుడు, సోమేంద్రుడు ఆమెకు ధైర్యం చెబుతూ, అమ్మా, దుఃఖపడి ప్రయోజనం లేదు. నీ భర్త నుంచి వజ్రాలు తీసుకున్న వర్తకుడు కొద్ది కాలంలో తాను వెళ్లిన ద్వీపాల నుంచి తిరిగి వస్తాడు. అప్పుడు మేమతన్ని కలుసుకుని నీ భర్తకు అతడివ్వవలసిన ధనం వసూలు చేసి తేగలం అన్నారు. జయేంద్రుడికి మగ సంతానం లేదు. ఒకే ఒక కుమార్తె. సోమేంద్రుడికి ప్రణభుడు అనే 20 ఏళ్ల వయసు కొడుకున్నాడు. వాడు తండ్రి దగ్గర వ్యాపార మెలకువలు నేర్చుకుంటున్నాడు. రోజులు గడుస్తున్నాయి. తన తండ్రి సోమేంద్రుడి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తున్నట్టు గ్రహించిన ప్రణభుడు ఆయనకు వ్యాపార బాధ్యతలు తగ్గించి తనే ఎక్కువ భారం వహించసాగాడు. మరికొంతకాలం గడిచేసరికి సోమేంద్రుడు పూర్తిగా అనారోగ్యం పాలై మంచం పట్టాడు. ఒకనాడు సోమేంద్రుడు కొడుకుని దగ్గరకు పిలిచి మాట పెగలక ఆయాసపడుతూ, బాబూ, నాకు కాలం సమీపించింది అని తెరలు తెరలుగా వచ్చే దగ్గుతో మెలికలు తిరిగిపోతూ, జయేంద్రుడు మనకు సగం ఇవ్వాలి.
అంటూ కొంతసేపు మైకంతో కళ్ళు మూసుకుని తర్వాత కళ్ళు తెరిచి పెద్దగా ఆయాసపడుతూ అతి హీన స్వరంతో ప్రణబుడికి మరికొన్ని మాటలు చెప్పి శాశ్వతంగా కళ్ళు మూశాడు. ఆఖరిసారిగా తండ్రి చెప్పిన మాటల ద్వారా ప్రణబుడికి అర్థమైనదేమంటే జయేంద్రుడిచ్చే ధనాన్ని శివదాసు భార్యకు అందచేయమని. తప్పక అలా చేస్తానని ప్రణబుడు వాగ్దానం చేశాడు. అతడు తండ్రికి ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రవిధిగా అంత్యక్రియలు జరిపాడు. తర్వాత ఒకనాడు జయేంద్రుణ్ణి కలుసుకుని, మామయ్య, మా నాన్నకు నువ్వు చెల్లించవలసిన బాకీ ఏమైనా ఉందా? ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే ఆయన చనిపోయే ముందు నువ్విచ్చే ధనాన్ని శివదాసు మామయ్య భార్య నాగమణికి అప్పగించవలసిందిగా నన్ను ఆదేశించాడు అని చెప్పాడు. అందుకు జయేంద్రుడు విసుక్కుంటూ, మీ నాన్నకు నేను చెల్లించవలసిన బాకీ అంటూ ఏమీ లేదు. పోతే మా ప్రయాణాల్లో సత్రాల్లోనూ పడవ వాళ్లకు మీ నాన్న అప్పుడప్పుడు మా ఇద్దరి తరపున డబ్బు ఇస్తుండేవాడు. కొన్ని సందర్భాల్లో నేను ఆ పని చేస్తుండేవాణ్ణి. ఇదంతా చిల్లర నాణాలతో తీరిపోయే ఖర్చు. ఒకవేళ అలాంటి చిల్లర మల్లరా గుణించి మీ నాన్న నేనేదో బాకీ ఉన్నాను అనుకున్నాడేమో, అలాంటిదేమైనా ఉన్నా శివదాసు భార్యకు అలాంటి చిల్లర డబ్బులు ఇవ్వడం మర్యాద అనిపించుకోదు అని ఆగి, ఇంతకు మీ నాన్న చెప్పింది నువ్వు స్పష్టంగా విన్నావా అని అడిగాడు. అలా అని చెప్పలేను మామయ్య. ప్రాణం పోయే ముందు నాన్న ఎంతో ఆయాసపడుతూ అతి చిన్న స్వరంతో మాట్లాడాడు. బహుశా నేను ఆయన చెప్పిన దాన్ని పొరపాటుగా అర్థం చేసుకుని ఉంటాను అన్నాడు ప్రణబుడు. ఈ విషయాన్ని గురించిన చర్చ అక్కడితో ఆగిపోయింది. ప్రణబుడు శివదాసు కుటుంబానికి ఉన్నంతలో సాయం చేస్తుండేవాడు. 6 నెలలు గడిచినాయి. జయేంద్రుడు వ్యాపార నిమిత్తం సింహపురానికి బయలుదేరాడు. ప్రణబుడు తన తండ్రిలాగే అతడి వెంట ప్రయాణమయ్యాడు. ఇద్దరి దగ్గర విలువైన వజ్రాలున్నాయి. ఈ ప్రయాణంలో వాళ్లొక అరణ్య ప్రాంతం చేరారు. రాత్రికి ఒక సాధువు వాళ్లకు తన ఆశ్రమంలో ఆతిథ్యం ఇచ్చాడు. సాధువు ఆయన శిష్యులు అంటురోగాలతో బాధపడుతున్న గూడెం ప్రజలకు తమ చేతనైన సాయం చేస్తున్నారు. జయేంద్రుడు, ప్రణభుడు రోగపీడితులకు సాయపడేందుకు కొంత ధనాన్ని సాధువుకు ఇచ్చారు. తర్వాత వాళ్లు అక్కడ ఉన్న నదిలో పడవ ప్రయాణం చేసి సింహపురం చేరి ఒక సత్రంలో బస చేశారు. మర్నాడు వాళ్ళిద్దరూ వజ్రాలు అమ్మేందుకు నగరంలో చెరి ఒక వైపుకు వెళ్లారు. సింహపురానికి పొరుగు రాజ్యమైన మహేంద్రపురాన్ని పాలించే రాజుకు నగరంలో ఒక భవనం ఉంది. ప్రణబుడు ఆ రాజు దగ్గరికి పోయి తాను తెచ్చిన వజ్రాలను ఆయనకు చూపించాడు. రాజు ప్రణబుడు ఏ నగరం వాడో అడిగి తెలుసుకుని ఆశ్చర్యపోతూ, గత సంవత్సరంలో కూడా నేనీ నగరంలో ఉన్న సమయంలో ప్రతిష్టానపురాన్నించి ఒక వజ్రాల వర్తకుడు వచ్చాడు. అతడి దగ్గర చాలా గొప్ప వజ్రం ఒకటి ఉంది. అలాంటి వజ్రాన్ని అంతవరకు నేను చూడలేదు. పెద్ద ధర ఇచ్చి దాన్ని కొన్నాను అన్నాడు. ప్రణవుడు ఆయనకు కొన్ని వజ్రాలు అమ్మి సత్రానికి తిరిగి వచ్చాడు. జయేంద్రుడు కొద్దిసేపు తర్వాత తిరిగి రాగానే ప్రణవుడు అతణ్ణి, మామయ్య, గత సంవత్సరం మహేంద్రపురం రాజుకు నువ్వేదైనా వజ్రాన్ని అమ్మావా అని అడిగాడు. అమ్మలేదు. అసలెందుకు ఇలా అడుగుతున్నావు అన్నాడు జయేంద్రుడు. ఆయనకు కొన్ని వజ్రాలమ్మాను, చాలా మంచివాడు అన్నాడు ప్రణవుడు. మర్నాడు ప్రణవుడు జయేంద్రుడితో, శివదాసు మామయ్య ఇక్కడ ఒక వర్తకుడికి అమ్మమని కొన్ని వజ్రాలు ఇచ్చాడు కదా, ఆయన సుమత్రా, బాలి ద్వీపాల నుంచి తిరిగి వచ్చాడేమో కనుక్కుందాం. మామయ్యకు ఆయన ఇవ్వవలసిన ధనం వసూలు చేయటం అవసరం కదా అన్నాడు. అందుకు జయేంద్రుడు, ఆయన్ని గురించి వాకబు చేశాను. ఆ ద్వీపాల్లో ఆయన బాగా నష్టపోయాడని చెబుతున్నారు. బహుశా తిరిగి రాకనే పోవచ్చు. శివదాసు ఆయన్ను నమ్మి వజ్రాలు ఇవ్వవలసింది కాదు అని జవాబిచ్చాడు. 10 రోజుల తర్వాత ఇద్దరూ తిరుగు ప్రయాణమై అరణ్యంలోని సాధువు ఆశ్రమాన్ని చేరారు. మర్నాడు జయేంద్రుడు ప్రణబుడితో, ఈ ప్రాంతాల శిథిలావస్థలో ఉన్న దేవాలయం ఒకటుంది. లోగడ వచ్చినప్పుడు మొక్కుకున్నాను. ఆ మొక్కుబడి చెల్లించాలి. అందుకు ఒంటరిగా పాదచారినై పోవలసి ఉంది అని చెప్పి బయలుదేరాడు. ప్రణబుడికి ఈ మొక్కుబడి విషయం కొంత ఆశ్చర్యం కలిగించింది. అతడు రహస్యంగా జయేంద్రుణ్ణి అనుసరించాడు. జయేంద్రుడు ఒక రాళ్లమిట్ట దగ్గరకు పోయి అక్కడ ఒక గుంటకు అడ్డుగా ఉన్న రాతిని పక్కకు లాగుతూనే పెద్దగా అరిచి కింద పడిపోయాడు. వెంటనే పెద్ద సర్పం ఒకటి పడగ విప్పి బుసలు కొడుతూ దాపుల ఉన్న రాళ్లచాటుకు వెళ్ళిపోయింది. జయేంద్రుడు బాధతో గిలగిల కొట్టుకుంటూ దాహం దాహం అని కేకపెట్టాడు. ప్రణవుడు అక్కడ రాళ్ల మధ్య ఉన్న చెలమలోంచి ఆకు దొప్పలో నీరు తీసుకుని పోయి అతడికిచ్చాడు. జయేంద్రుడు నీరు తాగాడు. అతడి కళ్ళు మూతలు పడిపోతున్నవి. గొంతు పెగలడం లేదు. ఆ స్థితిలోనే అతడు ప్రణబుడితో, బాబూ, ఈ మహాపాపి చావబోతున్నాడు. ఆ గుంటలో ధనం ఉంది, దానిని తీసుకో అని ఆయాసపడుతూ కొంచెం ఆగి, నా బాధల్లా పెళ్ళీడుకొచ్చిన నా కూతురు గురించి ఈ ధనం ధనం అని ఆ పైన ఇక మాట్లాడలేకపోయాడు. ప్రణవుడు జయేంద్రుడి రెండు చేతులు గట్టిగా పట్టుకుని, మామయ్య, నువ్వేం బెంగపడకు. నీ కుమార్తెను తగిన వాడికిచ్చి వివాహం జరిపించగలనని వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న జయేంద్రుడి ముఖంలో ఒక క్షణకాలం సంతోషం కనిపించింది. ఆ మరుక్షణాన అతడు మరణించాడు. ప్రణవుడు ఆశ్రమానికి తిరిగి వచ్చి సాధువుకు జయేంద్రుడి దుర్మరణం గురించి చెప్పాడు. సాధువు తన శిష్యుల చేత అతడికి అప్పటికప్పుడు అంత్యక్రియలు జరిపించాడు. ప్రణవుడు సాధువుకు రాళ్లమిట్ట వద్ద ఉన్న ధనం సంగతి చెప్పి, స్వామి, దాన్ని తమకు తోచిన విధంగా ధర్మకార్యాలకు వినియోగించండి అని కోరాడు. తర్వాత అతడు జయేంద్రుడి ధనం ఇతర వస్తువులతో ప్రతిష్టానపురానికి తిరిగి వచ్చి వాటిని అతడి కుటుంబానికి అప్పగించాడు. శివదాసు భార్యకు తను వర్తకంలో గడించిన లాభంలో సగం ఇచ్చి జరిగింది వివరించాడు.
కొన్నాళ్లు ఆగి ప్రణభుడు ఒక బంధువు ద్వారా జయేంద్రుడి భార్యకు తాను ఆమె కుమార్తెను వివాహం ఆడేందుకు ఇష్టపడుతున్నట్టు చెప్పించాడు. ఇది విని జయేంద్రుడి భార్య పరమానందం చెందింది. ఒక సంవత్సరం తర్వాత జయేంద్రుడి కుమార్తెతో ప్రణభుడి వివాహం జరిగిపోయింది. అతడు తన వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఎంతో ధనం గడించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రణభుడి ప్రవర్తన శంకించదగినదిగా లేదా? జయేంద్రుడు పాతిపెట్టిన ధనాన్ని ప్రణభుడు అతడి కుటుంబానికి ఎందుకివ్వలేదు? తాను వ్యాపారంలో సంపాదించిన ధనంలో సగం శివదాసు భార్యకెందుకిచ్చాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శివదాసు ఒక వర్తకుడి ద్వారా తన వజ్రాలను సుమత్ర, బాలి ద్వీపాలకు పంపాడన్నది కట్టుకథ అని ప్రణభుడు గ్రహించాడు. శివదాసు తన వజ్రాలను మహేంద్రపురం రాజుకు మరికొందరికి అమ్మినట్టు తగిన సాక్ష్యాధారం కనబడుతోంది. కానీ ఒకటి, శివదాసు తిరుగు ప్రయాణంలో ఎలా మరణించాడో తెలుసుకోవడం సాధ్యపడదు. అయితే రాళ్లమిట్ట వద్ద పాతి పెట్టబడిన ధనం శివదాసుదై ఉండవచ్చు. బహుశా జయేంద్రుడు, సోమేంద్రుడు శివదాసు ధనాన్ని కూడా వెంట తీసుకుపోవటం ప్రమాదకారణం కావచ్చని భావించి ఉంటారు. తమ ఇద్దరి ధనం దారిదోపిడీ దొంగల వాతపడినా పాతిపెట్టిన ధనం తమకు దక్కుతుందని వాళ్ళు ఆశించి ఉంటారు. ఆ ధనాన్ని తర్వాత పంచుకోవచ్చునన్నది వాళ్ల పథకం అయి ఉంటుంది. జరిగిన ఘోర కార్యంలో తను భాగస్వామి అయినందుకు సోమేంద్రుడు పశ్చాత్తాపం చెందాడు. అందువల్లనే ఆ దాచిన ధనంలో తన వంతు శివదాసు భార్యకివ్వమని అతడు కొడుకును ఆదేశించాడు. ఈ జరిగిందంతా అర్థం చేసుకున్న ప్రణభుడు న్యాయవర్తనుడు, వివేకి అయినవాడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తించాడు. అతడు పాతిపెట్టిన ధనాన్ని అంటకపోవటానికి కారణం అది న్యాయార్జితమో అన్యాయార్జితమో స్పష్టంగా తెలియకపోవటం. అందుకే దాన్ని పరోపకారి అయిన సాధుపరం చేశాడు. అదే సమయంలో తన తండ్రి కోరిన విధంగా శివదాసు భార్యకు తన ధనంలో భాగం ఇచ్చాడు. మరణ సమయంలో జయేంద్రుడికిచ్చిన వాగ్దానాన్ని నిలుపుకునేందుకు అతడు ఆయన కుమార్తెను వివాహం ఆడాడు. ఇదంతా తరచి చూస్తే ప్రణభుడు అసామాన్యమైన నీతిమంతుడు, ధర్మగుణం గల యువకుడని తెలుస్తుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.